టీడీపీకి దూరంగా ఉంటారన్న ఎంపీ కేశినేని నాని ప్రకటనతో ఆ పార్టీ నాయకులు బొమ్మసాని ఆత్మీయ సమావేశం ఆసక్తికరంగా మారింది. ఇవాళ సాయంత్రం గొల్లపూడి కేంద్రంగా టీడీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారు. ఎంపీ కేశినేని నాని వర్గంలో ఉన్నారు బొమ్మసాని. ఈ ఆత్మీయ సమావేశానికి జనసేన నాయకుల్ని కూడా ఆహ్వానించారు బొమ్మసాని సుబ్బారావు. ఎమ్మెల్యే రేసులో ఉన్నానని, సీటు కేటాయించాలని చంద్రబాబును కోరారు. అయితే మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఏంటి బొమ్మసాని, కేశినేని ఈ పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? సాయంత్రం ఆత్మీయ సమ్మేళనం ఏ విధంగా ఉండబోతోంది శ్రీకాంత్?
మైలవరం టీడీపీ రాజకీయాలు అయితే ఆసక్తికరంగా మారుతున్నాయి. ఇక్కడ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి దేవినేని ఉమా ఉన్నప్పటికీ కూడా కేశినేని నాని వర్గంలో ఉన్నటువంటి బొమ్మసాని సుబ్బారావు టికెట్ కేటాయించాలని ఇప్పటికే పలు కార్యక్రమాలను కూడా దేవినేని ఉమాకి వ్యతిరేకంగా కూడా నియోజకవర్గంలో చేపట్టారు. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితమే ఆయన ఈరోజు సాయంత్రం ఆత్మీయ సమావేశాన్ని మైలవరంలో ఉన్నటువంటి గొల్లపూడిలో నిర్వహిస్తున్నట్టుగా కూడా ఒక వీడియోను కూడా సర్క్యులేట్ చేశారు. దీంతో పాటుగా పెద్ద ఎత్తున పోస్టర్లు కూడా వేసి జనసేన నేతలను కూడా ఆ ఆత్మీయ సమావేశానికి ఆహ్వానించారు. ప్రధాన ఎజెండా తనకు ఎమ్మెల్యే సీటు ఇవ్వాలని చంద్రబాబును కోరుతున్నట్టుగా వీడియోలో చెబుతూనే ఆత్మీయ సమావేశంలో కూడా ఇదే అంశాన్ని ప్రధాన ఎజెండాగా ఎజెండాగా బొమ్మసాని సుబ్బారావు కూడా చర్చించాలని అయితే నిర్ణయించారు. అయితే ఇది రెండు మూడు రోజుల క్రితమే ఈ ఈ కార్యక్రమానికి నిర్వహణకు సంబంధించి నిర్ణయం అయినప్పటికీ కూడా ఈరోజు ఉదయం కేశినేని నాని చేసిన ప్రకటన ఏదైతే ఉందో ఆయనకి ఎంపీ సీటు ఆయన స్థానంలో వేరే వాళ్ళకి ఇస్తామని అధిష్టానం చెప్పడం, ఆయన కూడా అధిష్టానం నిర్ణయాన్ని శిరసా వహిస్తూ కూడా పార్టీ నిర్ణయానికి ఏం తీసుకుంటే ఆ పార్టీ నిర్ణయానికి సంబంధించి కూడా పనిచేస్తానని ఆయన కూడా ప్రకటన చేశారు. దీంతో పాటుగా ఆయన తదుపరి కార్యాచరణ ఏంటనేది ఫిబ్రవరిలో ప్రకటిస్తానని కూడా చెప్పిన నేపథ్యంలో ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా కీలక కామెంట్లు కూడా చేసిన నేపథ్యంలో ఆయన వర్గంగా ఉన్నటువంటి బొమ్మసాని సుబ్బారావు ఈరోజు సాయంత్రం నిర్వహిస్తున్న ఆత్మీయ సమావేశం అనేది చాలా ఆసక్తిగా మారింది. మరి ఈ సమావేశానికి కేశినేని నాని కూడా వస్తారని ఇప్పటికే ఆ ఆహ్వానితుల లిస్టులో కూడా ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే ఎవరైతే వాళ్ళకి బ్యాక్ బోన్గా ఉన్నారో కేశినేని నానినే ప్రస్తుతం కొంత పార్టీ విషయంలో వాళ్ళకి టికెట్ ఇవ్వదని కూడా కేశినేని నానికి పార్టీ అధిష్టానం చెప్పిన నేపథ్యంలో ఆయన వర్గంగా ఉన్నటువంటి బొమ్మసాని సుబ్బారావు ఈ రోజున ఆత్మీయ సమావేశంలో ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారు, లేకపోతే నాని వర్గంగా ఉన్నారు కాబట్టి ఎటువంటి పరిణామాలు ఈ సమావేశంలో జరుగుతాయనేది ఆసక్తికరంగా మారింది. అదేవిధంగా కేశినేని నాని వర్గంగా బెజవాడ పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో కూడా కొంతమంది నాని వర్గంగా ఉన్న వ్యక్తులు కూడా ఎం ఎమ్మెల్యే సీటు కూడా ఆశిస్తున్న నేపథ్యం, వాళ్ళకి కేశినేని నాని కూడా సపోర్ట్ చేస్తున్న నేపథ్యం, వాళ్ళందరి పరిస్థితి కూడా ప్రస్తుతం ఎటువంటి కార్యాచరణ చేపడతారనేది కూడా ఆసక్తిగా మారిన నేపథ్యంలో కేశినేని నాని ప్రకటన చేసిన రోజున జరుగుతున్న ఈ ఆత్మీయ సమావేశం ఏదైతే ఉందో మైలవరంలో అదైతే చాలా ఉత్కంఠగా మారింది. మరి కేశినేని నాని కూడా ఆ సమావేశానికి వస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారు, రాకపోతే బొమ్మసాని సుబ్బారావు ఎటువంటి కామెంట్స్ చేస్తారు, పరిస్థితులు పరిణామాలు ఎలా ఉంటాయి అనేది అయితే స్థానిక టీడీపీ రాజకీయంలో అయితే చర్చనీయాంశంగా మారింది. Chakri.
Right, thanks for the update Srikanth.